చేసుకోం సార్, మా సినిమా ప్రమోషన్ చేసుకొని సినిమా రిలీజ్ చేసుకుంటాం సార్. మీరు పెట్టి తీయండి సార్, ఓ ముప్పై నలభై కోట్ల సినిమా నేను హ్యాష్ ట్యాగ్ పెట్టి బాయ్కాట్ అని రాస్తే మీకు ఎంత ప్రమోషన్ ఎంత కమ్మగా ఉంటుందో నాకు నేను చూస్తా సార్. మీరు ఏమన్నా మాట్లాడతారు సార్, మీ వెయ్యి రూపాయలు కూడా లేవు ఈ సినిమాలో. మీరు ఇష్టం ఉన్నట్టు పాస్ చేస్తారు కమెంట్లు. మీరు తీసిన రోజు నొప్పి తెలుస్తుంది సార్. ఆయన ఎన్ని కోట్లు పెట్టి సినిమా తీసిండు, నేను ఎన్ని రోజులు కష్టపడ్డా, దానికి ఒకరు బాయ్కాట్ అని పెడితే ఎట్లుంటదని. దీన్ని కూడా పాజిటివ్ గా తీసుకునే సిచ్యువేషన్ లో మేము లేము. రెండు రోజుల్లో సినిమా రిలీజ్. అట్లా అట్లా కాదు కదా సార్, అది గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది.
ఏమండి ఇప్పుడు సి అది సినిమాకి సంబంధం లేని టాపిక్ ఫస్ట్ థింగ్. ఇప్పుడు ఏంటంటే మన హీరో గారు చెప్పినట్టు ఆయన సారీ చెప్పారు. మా స్టేజ్ మీద జరిగింది కాబట్టి we are responsible కాబట్టి అది మేము బాధ్యత తీసుకున్నాం. ఇక పక్క వాళ్ళు ఏం చేస్తాం ఏంటనేది we have to see. దాని మీద ఇప్పుడు నేను కామెంట్ చేయలేము, ఎందుకంటే అది మా ఈవెంట్ కాబట్టి మా ఆ, దాంట్లో జరిగింది కాబట్టి we are saying sorry for that. ఆయన రియాక్షన్ ఏంటి, ఆయన ఏం చెప్తారు అనేది will leave it to him.
అయితే సండే లాంటి సినిమా కూడా ఎక్విప్మెంట్ రిలీజ్ అయిన వెంటనే వచ్చేసింది. నెక్స్ట్ మీకు వార్నింగ్ కూడా ఇస్తున్నారు ఆ కామెంట్స్ మీరు చూసారు. సో దాని మీద ఎలా రియాక్ట్ అవుతారు? నెక్స్ట్ ఏమైనా కంప్లైంట్ ఇస్తారా, ఏం చేస్తారు?
అది ఇప్పుడు నాకు తెలిసి మీకు నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉందండి. అరవింద్ గారు వాళ్ళు డెఫినెట్గా ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏం తీసుకుంటే అదే మేము ఫాలో అవుతాం. ఇంకా మాకు కూడా హెల్ప్ అవుతుంది కదా డెఫినెట్గా.
రాహుల్ గారు, పృథ్వీ లాంటి నటుడి మీద అంటే ఇట్లాంటి సినిమా హీరోయిన్ పొలిటికల్ కామెంట్స్ చేసి అంటే ఆయన ఎలా మాట్లాడుతుందో ఎట్లా అప్పుడప్పుడు పోవచ్చు ఆయన ఇలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న యాక్టర్స్ సినిమా ఈవెంట్స్ మాట్లాడడం సినిమా నెక్స్ట్ సినిమాలో ఎలాంటి అవకాశం ఎలాంటి
కాకపోతే అక్కడ సింక్ అవుతున్నట్టుగా ఉండటంతో ఇబ్బందికరమైంది. సో యాక్చువల్ చెప్పాలంటే జగన్ గారికి మీకు మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది కదా. ఆ, అలాగా సార్, ఇప్పుడు ఆయన కమెంట్ చేశారు, ఆయన కమెంట్ మీద నన్ను రెస్పాండ్ అవ్వమంటాం తప్పు కదా. నేను నేను చేశాను అనుకోండి, నేను అడగండి రెస్పాండ్ అవుతా, అదే రైట్ అయితే రైట్ అంట, రాంగ్ అయితే నేను సారీ అంట. ఇప్పుడు ఆయన కమెంట్ చేస్తారో మాకు తెలియదు కదా.
అలాగా ప్రొడక్షన్ ఆయన వీడియో రిలీజ్ చేయకపోతే మీ సైడ్ నుంచి ఎలాంటి చర్య ఉంటుంది?
సినిమా ప్రొడక్షన్ మాత్రమే మాది సార్, ఆయన ప్రొడక్షన్ మేం చేయలేదు.
ఈ ప్రొడక్షన్
నార్మల్గా చెప్తున్నాం.
మీరు చేసే సినిమాలో ఛాన్స్ ఉండొచ్చా? అసలు దూరం పెడతారా? లేదంటే అసలు మాట్లాడి కూల్గా ఎలాంటి చర్యలు మీ ప్రొడక్షన్ నుంచి ఉంటాయని
డెఫినెట్గా మేము టేక్ కేర్ చేస్తాం కదా. నెక్స్ట్ టైం ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు మేము కూడా అలాంటి ఎంకరేజ్ చేయం కదా. ఒకసారి డ్యామేజ్ జరిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేద్దాం చూస్తాం కానీ ప్రతిసారి ఇది ఇది చూ- పెట్టుకుని చేసుకుంటా ఉండలేముగా.
ఆ కామెంట్ బాక్స్
కంప్లైంట్.
మేడం, నా వయసు రాజకీయం మాట్లాడేంత వయసు నాకు లేదు. ఆ మాట్లాడిన వ్యక్తి పేరులో ఉన్నంత వయసు కూడా లేదు నాకు. సో నాకు అంత పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తే కూడా నేను ఏం చేయలేను. కాకపోతే what I feel is like we shouldn't become easy target. అట్లా అదొకటే నేను కైండ్ రిక్వెస్ట్ చేసేది. మీరు చెప్పండి, నేను ఏమైనా తప్పు చేసిన ఇప్పుడు సారీ చెప్పాను నేను అందరికీ, బట్ మీ అందరికీ తెలుసు దీంట్లో నా తప్పు ఏముందని. అండ్ నేను మేము నిజంగానే ఉంటే మేము స్టేజ్ మీదకి వెళ్ళి అప్పుడు అప్పుడు కంట్రోల్ చేస్తుండే, తప్పు సార్ అట్లా మాట్లాడొద్దు, ఇది మా సినిమా ప్రోగ్రామ్ అని. మేము నిజంగా అక్కడ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం. మీరు చూ మీరు చూడండి, మేము అక్కడ ఎదురుకున్నాం అంటే నేను ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతాను. నేను అక్కడ ఎదురుగా లేను కదా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాతే చూసాను. ఆ మీరు ఉన్నారు కదా బయట, మనం రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, అప్పుడు అవుతుండే స్పీచ్. నాకు సినిమా రిలీజ్ ముఖ్యం సార్. నేను ఒక మనిషితో ఎవరితోనో కొట్లాడి ఇప్పుడు దీన్ని ఇంకా లాగదలుచుకోవట్లేను. మీరు అడుగుతున్నారు ఆ వ్యక్తితో ఏమైనా మాట్లాడి, నేను అసలు ఫోన్ కాదు ఎవరితో ఏం మాట్లాడదలుచుకోవట్లేను. నా సినిమా రిలీజ్ అయ్యే వరకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగడానికి వచ్చిన ఈరోజు. If possible support చేయండి.
ఎవరైతే వైసీపీలో ఉన్నారో వాళ్ళని
ఆ చెప్తున్నా సార్, ఇక్కడ ఓపెన్ గా నాకు పెడుతురు కదా, ఓపెన్ ఓపెన్ గా నాకు డైరెక్ట్ థ్రెట్ ఇస్తురు కదా.
పార్టీ వాళ్ళు చేస్తున్నారు కదా, అది వాళ్ళకి ఏం చెప్తున్నారు?
నేను అందరికీ చెప్పేది ఒకటే సార్, మా కంట్రోల్లో లేకుండా ఒక మనిషి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి. ఇది కైండ్ రిక్వెస్ట్ అంతే మేము అడిగేది.
యాక్చువల్లీ చెప్పాలంటే హీరో అవన్నీ కాదు. ఇప్పుడు వైసీపీ వస్తుంది అంటున్నారు కాబట్టి మీరు ఏమైనా సమాధానం చెప్తారా?
సార్ చెప్పేదంటే ఇప్పుడు విశ్వక్ చెప్పినట్టు ఈవెంట్కి మనం సినిమాలో నటించారు కాబట్టి మనం గెస్ట్గా పిలుస్తాము, వాళ్ళకి మాట్లాడమంటాం. బట్ వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంటనేది మనం కంట్రోల్ చేయలేము. అది యాక్చువల్గా మేము అక్కడ ఉన్నాం అనుకోండి, డెఫినెట్ కంట్రోల్ చేసేవాళ్ళం, అది మాకు తెలిస్తే. అక్కడ మేము లేము.
వెళ్ళి అప్పుడే తప్పు అని చెప్పి కరెక్ట్ చేసేటోళ్ళము.
మేమే మేమే అప్పుడే సారీ చెప్పేవాళ్ళం మేము. అసలు ఇది ఏంటి పొలిటికల్ ఈవెంట్ కాదన్న తెలియలేదు కదా మాకు కూడా.
అంటే ఇప్పుడు సారీ చెప్తున్నారా మీరు?
ఏదండి
ఇప్పుడు ఏమైనా సారీ చెప్తారా అది జరిగినందుకు?
అంటే యాక్చువల్గా అసలు టాపిక్ అక్కడ రాకూడదని చెప్తున్నాను. అది సినిమా ఈవెంట్, దాంట్లో పొలిటికల్
చేసిన దానికి సారీ ఏదైనా చెప్తే వాళ్ళు ఉండవచ్చు కదా, అది నేను
సార్ సారీ సార్, మా ఈవెంట్ లో జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా ఈవెంట్ లో జరిగింది. ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు, అతను నటించాడు సినిమాలో, కానీ నా ఈవెంట్ లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ. నా సినిమాని చంపేయకండి అంతే. మీకు కాదు సార్, వాళ్ళకే చెప్తున్నా సార్, మీకు కాదు. అండ్ ఆ గొర్రెలు అట్లా లెక్క ఏం లేదు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అన్ని గొర్రెలే ఉంటాయి, దాంట్లో అట్లాంటి లెక్క ఏం లేదు అది సార్. అండ్ మేము ఏ వ్యక్తితో మేము మాట్లాడి దీన్ని ఇంకా లాగదలుచుకోలేదు. ప్లీజ్ మా సినిమాని రెండు రోజుల్లో జనాల్లోకి వెళ్తుంది, సపోర్ట్ సపోర్ట్ లైలా అంతే. Thank you.
అంటే ఒక ప్రెస్ మీట్లో కావచ్చు, స్టేజ్ మీదే ఆర్టిస్ట్ వచ్చి వాళ్ళు.